శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి వారి ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులు, వారికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి అయిన వాళ్ళు, వాళ్ళ బంధువులే వారిని పూర్తిగా ఇబ్బంది పెడుతున్నారంటే అసలు ఎవరు ఊహించలేరు. అదేవిధంగా ఈరోజు మకర రాశి వారి యొక్క జీవిత రేఖ, ఈ సెప్టెంబర్ నెలలో వీరి యొక్క జాతకం, అలాగే వీరి యొక్క మనస్తత్వ రేఖ ఏ విధంగా ఉంటుంది అనేది మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు మరియు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి వారికి అసలు వాస్తవం చెప్పాలంటే ఇది ఒక షాకింగ్ విషయం అనే చెప్పాలి. ఎందుకంటే మోసం అనే పదం విన్నప్పుడు మనం ఎప్పుడు బయట వాళ్ళనే అనుమానిస్తాం. కానీ ఇక్కడ చాలా వేరేలాగుంది, అంటే డిఫరెంట్ అనమాట. మన ఇంట్లోనే మన కుటుంబ సభ్యులే మనల్నే ఇబ్బంది పెడుతున్నారంటే అసలు ఎవరు కూడా గ్రహించలేరు, ఎవరు కూడా ఊహించలేరు. ఒక్కొక్కసారి ఎందుకు చెప్పుకోవాలో, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలీదు. కానీ అలాంటి సిచ్యువేషన్స్ చాలామందికి ఎదురైనాయి. ఇప్పుడు అలాంటిది ఒక సిచ్యువేషను ఈ సెప్టెంబర్ నెలలో ఐదో తారీఖు అనగా శుక్రవారం నుంచి కూడా వీరి యొక్క జీవితంలో జరిగేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. సో ఇలా జరగవచ్చు, ఇలా జరగకుండా కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మకర రాశి అంటేనే మొదటి దగ్గర నుంచి కూడా వీరికి పనిలో మంచి పద్ధతి, చాలా కష్టపడతారు. మకర రాశి అంటేనే శ్రద్ధ, కష్టపడి పనిచేసే మనస్తత్వం. ఈరోజు మనం మకర రాశి వారికి ఎప్పుడూ కూడా సెప్టెంబర్ నెలలో వీరికి కొన్ని కొన్ని మార్పులు కూడా కనపడుతున్నాయి. వీరి మనసులో కొంచెం కొత్త దిశగా కూడా ప్రయాణిస్తుంది. కాబట్టి వీరికి బాధ్యతా భావం అనేది చాలా ఎక్కువ. అంటే కుటుంబం కానీ ఉద్యోగానికి కానీ మాటకి కట్టుబడి ఉంటారు. సైలెంట్గా ఎప్పుడూ కూడా బయట ఎక్కువగా చెప్పుకోరు. కానీ లోపల చాలా కూడా కొన్ని సమస్యలు అయితే భరించుకోలేరు. వీరికి ఉండేటువంటి ఆత్మవిశ్వాసం, చిన్న విషయంలో దిగులు పడ్డ పెద్ద విషయంలో తిరుగు లేచి నిలబడతారు. అంటే చిన్న చిన్న విషయాలకు అసలు దిగులు పడరు, పెద్ద పెద్ద విషయాలకు పెద్ద ఒకవేళ దిగులు పడినా కానీ అమ్మటే లేచి పైకి వెళ్తారు. ఆ యొక్క వీరికి ఆలోచన ఉంది. వీరికి సంస్కారం అంటావా, పెద్దలంటే గాన గౌరవిస్తారు, లేడీస్ అంటే గౌరవం ఎక్కువ. కానీ ఒక్కసారి స్త్రీ వాంఛ ఉంటుంది కొంతమందికి, అయినా కూడా అందరినీ కూడా గౌరవిస్తారు.
ఇంకా మీరు కూడా ఎప్పుడు బాధ్యతలే ఎక్కువగా మోస్తున్నట్లుగా ఒక్కొక్కసారి పూర్తిగా చికాకులు అవుతూ ఉంటారు. కానీ బాధ్యతలు వీరు మోసేటువంటి బాధ్యతలు ఎవరు కూడా మోయలేరు. అయితే వీరు ఖచ్చితంగా మకర రాశి వారిలోని మనస్తత్వ భాగమే. ఎందుకంటే వీరికి ఆర్థికంగా కానీ, ఉద్యోగంగా కానీ, కుటుంబంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్నిట్లలో ఎప్పటికప్పుడు కూడా నమ్మదగినటువంటి ప్రయత్నాలు కూడా కొన్ని లేకపోలేదు. అయితే వీరికి జరిగేటువంటి విషయాల్లో కానీ, జరగబోయేటువంటి విషయాల్లో కూడా ఎప్పటికప్పుడు కూడా చాలా లోతైన ఆలోచనలు అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఈరోజు వీరికి నమ్మక ద్రోహం ఎక్కడ జరుగుతుంది అనేది కూడా మీకు చెప్తాను. ఎవరూ కూడా నెగిటివ్గా అనుకోవద్దు. మున్ ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో నమ్మకం పెట్టుబడి పెట్టుకున్నటువంటి వ్యక్తి మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తారు. ఎందుకంటే మీరు నమ్మినట్టుగా ఎవరు కూడా నమ్మలేరు. అది స్నేహితులైనా, బంధువులైనా, సొంత అన్నదమ్ముడైనా సరే మీరు నమ్మినట్టుగా ఎవ్వరూ నమ్మలేరు. ఆ నమ్మకానికి మీరు పూర్తిగా ఆ నమ్మకానికి కొద్దిగా శత్రుత్వం తోడై మీపై నమ్మక ద్రోహం జరిగేటువంటి సిచ్యువేషన్లు కూడా కనపడుతూ ఉన్నాయి. ఆ నమ్మక ద్రోహం వల్ల మీరు ముందుగా డబ్బు పోతే పోయిందనుకుంటారు, ఒక్కోసారి మాట పోతుందనే మనశ్శాంతి అయితే ఉండదు. ఇక రెండవది వస్తే ఆస్తి ప్రాపర్టీలు పంచుకోవడంలో దాచిపెట్టడం లేదా వెనక నుంచి లాభం పొందడం. ఆస్తులు పంచుకునేటప్పుడు కానీ లేదా ప్రాపర్టీ సంపాదించుకునే వాటిల్లో మీకు తెలియకుండానే ఇంట్లో వాళ్ళే కానీ మీకు సంబంధించిన వాళ్ళే కానీ కొద్ది కొంత దాపెట్టడం లేదా వారు వెనక నుంచి అవి దాటించడం అనేది కూడా జరుగుతూనే ఉంటుంది. ఇది కూడా మీకు ఒక ద్రోహానికి, ఒక నమ్మక ద్రోహానికి ఒక భాగమే. మీరు కష్టం వచ్చినప్పుడు డబ్బు, గౌరవం వేరొకరు వాడుకుంటారు. కానీ ఒకరి మీద మీ పేరు మీద ఇతరులు వద్ద తప్పుగా మాట్లాడడం, మీ పేరు ఉపయోగించుకొని, మీ ఆలోచనలు ఉపయోగించుకొని, మీ డబ్బును ఉపయోగించుకొని మిమ్మల్ని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించడం కూడా జరుగుతుంటుంది. ఇవన్నీ కూడా మకర రాశి వారి యొక్క జీవితాన్ని ఇబ్బందులు కలిగిస్తుంది. ఒకటి, ఇది గ్రహస్థితుల కారణమా లేదా మకర రాశి వారికి మధ్యకాలంలో ఉండేటువంటి కారణమా అని చూస్తే, గ్రహస్థితులు ఎప్పుడూ కూడా మనం అనుకున్నట్టుగా ఉండవు. దానికి నచ్చిన రీతిలో ఉంటుంది. కానీ జరిగే సిచ్యువేషన్ అనేవి మనకి అనుకున్నట్టుగా మనకి అనుకునే విధంగా మలుచుకోవాలి. కానీ కుటుంబ సభ్యుల నుంచి అనుకోని అనుభవాలు రావచ్చు. ముఖ్యంగా ఈ మోసం ఈ మోసం వ్యక్తి మీకు చాలా దగ్గరగా ఉండే అవకాశం ఉంది. అది చూస్తే అన్న, తమ్ముడు, అక్క, చెల్లి లేదా దగ్గర బంధువు కూడా అయి ఉండొచ్చు. వీళ్ళు చేసేటువంటి మోసం మీరు అస్సలు ఊహించలేరు. ఇన్నాళ్ళుగా మనం వీరికి సహకారంగా నిలబడుతున్నామా అన్న ఒక ఆలోచన కూడా మీకు వస్తుంది. మీపై మీకే ఒక వ్యతిరేకం కూడా కలుగుతుంది. దీన్ని తెలుసుకున్నప్పుడు మీరు ముందుగా ఆశ్చర్యపోతారు. మనసు కొంచెం బరువెక్కుతుంది. కానీ జరిగిన నష్టం ఎలాగో జరిగిపోతుంది. మీరు తర్వాత జరిగే వాటిలలో మీరు జాగ్రత్తగా ఉంటే మీరు ఒక డెవలప్మెంట్ వచ్చేటువంటి అవకాశాలు కూడా కనబడుతుంది.
అదేవిధంగా మనం చూస్తే నమ్మిన వ్యక్తే ఒక వ్యక్తి మనల్ని మోసం చేసేటువంటి విషయం కూడా ఒకటి కనిపిస్తుంది. అదేమిటంటే స్త్రీ అయి ఉండొచ్చు, స్నేహితురాలు లేదా పురుషులై ఉండొచ్చు. స్నేహానికి ఎంత ప్రాణం ఇస్తామో అంత విలువ ఇస్తారు వీరు. ఆ విలువని ఎదుటివారు తగ్గించుకోకుండా మీపై కొన్ని అపనిందలు, అవమానాలు వేసి మీ యొక్క ఎదుగుదలని, మీరు ఎదిగితే వాళ్ళని కూడా వాళ్ళని ఒక స్థాయికి తీసుకువెళ్తారని వాళ్ళు గమనించలేకపోతున్నారు. కానీ మీ ఎదుగుదలని వారు పూర్తిగా డౌన్ చేసి వారి జీవితాన్ని వారే పతనాన్ని చేసుకుంటున్నారు మీ దగ్గర ఉండేటువంటి కొంతమంది స్నేహితులు. ఆ స్నేహితుల పరంగా కూడా వీరికి పూర్తిగా ఒక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు, మానసికమైనటువంటి ఇబ్బందులను కూడా బలంగా చాలా వరకు కలిగిస్తుందనంటే అసలు వీరు గమనించలేరు. అసలు స్నేహితులు ఇలా చేస్తారని అసలు ఊహించలేరు. కాబట్టి వీరికి ఎప్పుడూ కూడా చాలా వరకు ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఇక ఈ సెప్టెంబర్ నెలలోనే ఈ ఐదు శుక్రవారం వీరి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందంటే, ఈ నెలలో ఖర్చులు బాగా పెరుగుతాయి. అందులో ముఖ్యంగా ఐదో తారీఖున అవసరమైన చోట పెట్టుబడి పెడితే లాభం ఉంటుంది. మధ్యలో కొత్త అవకాశం కూడా వస్తుంది. ఆర్థికంగా మీరు ఎదగడానికి సహాయపడుతుంది. ఇక ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ క్రమశిక్షణ వల్ల ఉన్నతాధికారులు మిమ్మల్ని గుర్తిస్తారు. వ్యాపారం చేసేటువంటి వారి కొత్త కాంట్రాక్టులు కలిసే అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ఇక కుటుంబ విషయానికి వస్తే ఇంట్లో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. భార్యాభర్తల మధ్య కొన్ని కలతలు, కుటుంబం మధ్య కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు రావచ్చు. అయినా సరే మీరు కొంచెం ఆలోచించుకొని ప్రశాంతంగా చేస్తే మీకు అది ఎప్పటికెప్పుడు కూడా విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో చిన్న అపార్థాలు వచ్చినా ముఖ్యంగా ఖర్చుల విషయమై లేదా ఆస్తి విషయాలే తొందరపడవద్దు. ముఖ్యంగా జీవిత భాగస్వామి సలహా కూడా అవసరమవుతుంది మీకు. ఈరోజు ఆరోగ్యపరంగా కూడా గతంలో ఎన్నాళ్ళుగానో మీరు పడుతున్నటువంటి బాధలు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు నుంచి ఈరోజు కొంచెం ఉపశమనం కలిగేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ పెద్దలకి కొద్దిగా ఒకసారి ముందుగా హాస్పిటల్లో చూపించడం మంచిది. అలాగే వారు ఉపయోగించే వస్తువులు, మెడిసిన్స్ ఒకసారి మళ్ళా చెక్ చేసుకోండి. వాళ్ళు సరైనవి వాడుతున్నారో లేదో చెక్ చేసుకోండి. లేకపోతే ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మీకు వచ్చేపాటికి ఆరోగ్యపరంగా కొంచెం ఒత్తిడి ఎక్కువ అవుతుంది. సో ఈరోజు ధ్యానము, శ్వాస వ్యాయామం, వాకింగ్ వంటివి ఉపశమనాన్ని కలిగిస్తాయి మిమ్మల్ని ఉంటుంది. ఈ నెలలో మీకు శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణ ఉంటే ఆలస్యమైన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అదృష్ట రంగాల్లో మీకు ముందుకు వెళ్ళడానికి ఇదొక సువర్ణ అవకాశం అని అనుకోవాలి. కాబట్టి నమ్మిన వ్యక్తుల వాళ్ళ యొక్క ప్రవర్తనలు ఎలా ఉంటాయంటే, మకర రాశి వారు ఎవరైనా ఒకసారి నమ్మకం పెడితే జీవితాంతం నిలబడతారు కనుక వారిని అప్రిషియేట్ చేయకపోతే మౌనంగా దూరం అవుతారు. వీరికి నిజాయితీ చాలా ముఖ్యం.
ఈరోజు ముఖ్యంగా మనం చూస్తే ఈ రోజున సెప్టెంబర్ నెలలో ఈ తేదీన ఐదో తేదీన అనుగుణంగా ఒక ఆర్థిక చర్చ కూడా జరగవచ్చు. కుటుంబం లేదా బయట ఒక డెసిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్నేహితుల సలహాలు వింటే కూడా ఒక్కొక్కసారి లాభాలు కూడా ఉంటాయి. ఇక మొత్తం మీద ఈ సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉన్న కొత్త అవకాశాలు వచ్చే సమయం ఉంది కనుక కొంత నెమ్మదిగా శాంతంగా ఉంచుకుంటే విజయాలు మీ వైపే వస్తాయి. కానీ జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు మకర రాశి వారైతే మీరు ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలో చాలా అంటే జాగ్రత్తగా ఉండాలి. ఏదో కొత్తగా కూడా అనిపిస్తుంది. అదేవిధంగా మీకు ఈరోజు పరిహారం కూడా చెప్తాను. ఇంట్లో ప్రతిరోజు దీపం వెలిగించండి. శుక్రవారం అమ్మవారికి పూజ చేయండి. అదేవిధంగా ఒక హనుమాన్ చాలీసా కూడా పఠించాలి. శనివారం ఒక గ్లాసు నీటిలో నల్ల నువ్వులు వేసి తులసి చెట్టుకు పోయండి. ముఖ్యంగా ఏదైనా ఆర్థిక ఆస్తి విషయాల్లో నమ్మకం పెడితే పక్కాగా సాక్ష్యంగా ఉంచుకోవడం మంచిది. ఈ విషయాలు మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకు ఉపయోగపడకపోతే మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.